తప్ప కైలాస ప్రాప్తికి కావలసిన మార్గం చెప్పేవాడు మరొకడు లేడన్నట్ట అని వెంటనే నారదుడిని తలుచుకున్నాడు. ఆ క్షణమే నారద మహర్షి అక్కడికి వేంచేశాడు. నారదుడు పిలిచినంత మాత్రం చేతనే వస్తాడు. అందులో పిలిచింది మార్కండేయుడు కదా. ఈ మార్కండేయుడికి అసలు శివమత్యాక్షరి ఇచ్చినవాడు నారదుడే. నారదుడు చెప్పబట్టే మార్కండేయ మహర్షి శివలింగాన్ని పూజించి శాశ్వతమైనటువంటి ఆయువు పొందాడండి. నారదుడు లేకపోతే అందరికీ గురువుగారు ఆయనే, మనందరికీ గురువుగారు ఆయనే. అందుకే అప్పుడప్పుడు నేను పురాణం చెప్పేటప్పుడు ఆయన్నే ఆవాహన చేసుకుంటాను. ఆయన లేకపోతే మనకి పురాణాలు లేవు, ఇన్ని మార్గాలు లేవు. అందరిని అనుగ్రహించిన వాడు ఆయన. వాల్మీకి చేత రామాయణం రాయించింది ఆయన, వ్యాసుని చేత భాగవతం రాయించిన వాడు ఆయన, మార్కండేయుడికి మార్గం చూపించిన వాడు ఆయన, ఇంద్రద్యుమ్నుడిని అనుగ్రహించిన వాడు ఆయనే. కాబట్టి నారదుడి వంటి పాత్ర ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. ఆ మహానుభావుడు అందుకే నిరంతరం అనేక లోకాలు తిరుగుతూ ఉంటాడు. అసలు ఏ పురాణంలో అయినా ఆయన లేకుండా ఉంటాడా? ఎంతో పూర్వం మీకు చెప్పిన కథలు ఏది, మహీసాగర సంగమస్థాన కథ అయిందే కదా. ఇప్పుడు అర్జునుడికి కథ చెబుతున్నవాడు మళ్ళీ ఆయనే. ఆయనే ఈ కథ చెబుతూ అందులో తన పాత్ర గురించి కూడా చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. నారదుడు ఈ మార్కండేయుణ్ణి ఇంద్రద్యుమ్నుడి వెంట పెట్టుకుని రోమశ మహర్షి దగ్గరికి వచ్చాడు. ఈ రోమశ మహర్షి గురించి మీకు మొదటి రోజే చెప్పాను కదా, ఆయన ఒళ్ళంతా వెంట్రుకలు ఉంటాయి ఎక్కువగా. ఆయనకు నమస్కరించి, మహాత్మా, ఇక నాకు సార్లు వస్తుంది, ఇక్కడ 2 సార్లు ఆయన ఎంత గొప్ప ఆయువు కలిగిన వాడు వస్తుందన్నమాట. అటువంటి మహర్షి దగ్గరికి వెళ్ళగానే ఇంద్రద్యుమ్నుడు ఆయనకు నమస్కరించి, మహాత్మా, ఇక నాకు భూమి మీద జీవించాలనే కోరిక లేదు, శాశ్వత కైలాసం పొందాలంటే దానికి తగిన మార్గం ఏమిటో చెప్పండి అన్నట్ట. అనగానే ఇంద్రద్యుమ్నుడితో పాటుగా మార్కండేయుడు కూడా కుతూహలం కలిగింది. నీ ఆయువు గురించి విన్నాం, ఒక బ్రహ్మగారు వెళ్ళిపోతే నీకు ఒక వెంట్రుక ఊడుతుందిట, ఏదో కొన్ని వెంట్రుకలే ఊడేటి నీకు, నీ శరీరం మీద ఉన్న వెంట్రుకలన్నీ ఊడితే కానీ నువ్వు శరీరం విడిచిపెట్టవు. అసలు ఒక బ్రహ్మగారు ఆయువు ఎంత గొప్పది, ఎంతమంది బ్రహ్మలు పెడితే నీకు ఎన్ని వెంట్రుకలు ఊడుతాయి. కాబట్టి నీ ఆయువుని లెక్క పెట్టడం ఎవడి వల్ల కాదు. సప్త సముద్రాలని సిరాగా మార్చి సప్త సముద్రాల్లో నీరంతా ఇంకు చేసి బ్రహ్మాయువు ఎంత ఉందండి. ఇలా ఒక్కొక్క బ్రహ్మ పోయినప్పుడల్లా ఒక్కొక్క వెంట్రుక పోతుందంటే ఆయన ఒంటి మీద ఉన్న ముందు వెంట్రుకలు లెక్కెట్టద్దు, మాయిదారి వెంట్రుకలు, ఇదే మామూలు వ్యవహారమా? అన్ని వెంట్రుకలు ఊడితే కానీ ఆయన పోడంటే ఆ ఆయువుని ఎవడు లెక్క పెట్టగలుగుతాడు? అసలు ఎంతమంది మహానుభావులు ఉన్నారండి ఈ సృష్టిలో ఇది అని అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు, ఇంత ఆయువు నీకు ఎలా వచ్చింది, ఇంత దీర్ఘాయువుని ఎలా పొందగలిగావు నువ్వు, ఏం పని చేస్తే ఆయువు వచ్చింది అని అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు, నేను నా పూర్వజన్మలో